రాజోల మండలంలోని చింతలపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అంతర్వేది కళ్యాణోత్సవాల సందర్భంగా వాడలరేవు నుంచి భారీ ఊరేగింపు నిర్వహిస్తుండగా ఒక యువకుడు రహదారి పక్కన ఉన్న అంబేద్కర్ విగ్రహం పట్ల అసభ్యంగా ప్రవర్తించి వికృత చేష్టలకు పాల్పడ్డాడు. ఈ ఘటనతో ఆగ్రహించిన దళిత సంఘాలు సదరు యువకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చింతలపల్లి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. అయితే నిందితుని ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నట్లు సమాచారం. ఇవి ORANGE NEWS విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.